12 దేశాల పౌరుల రాకపోకపై అమెరికా నిషేధం. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ రెండోసారి అధికారం చేపట్టిన తర్వాత పలు సంచలన నిర్ణయాలు తీసుకుంటున్నారు. తాజాగా యుఎస్కు వచ్చే 12 దేశాల పౌరుల రాకపై నిషేధం విధించారు. బుధవారం దీనికి సంబంధించిన ఉత్తర్వులపై ఆయన సంతకం చేశారు. కొలరాడోలో ఇటీవల యూదులపై సీసా బాంబులతో దాడి జరిగిన సంగతి తెలిసిందే. ఈ ఘటన నేపథ్యంలోనే ట్రంప్ ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. ఆఫ్ఘనిస్తాన్, ఇరాన్, యెమన్తో సహా 12 దేశాల పౌరులకు యుఎస్లోకి రాక నిషేధం విధించినట్లు తెలుస్తుంది. అంతేకాకుండా మరొక 7 దేశాలపై పాక్షికంగా నిషేధం విధించారు. ఈ ఉత్తర్వులు సోమవారం నుంచే అమల్లోకి వస్తాయని వైట్ హౌస్ అధికారులు పేర్కొన్నారు. ఇటీవల కొలరాడోలో బోల్డర్ కౌంటీలో ఇటీవల ఉగ్రదాడి జరిగింది. సరైన పత్రాలు లేని విదేశీ పౌరులు దేశంలో ఉండడమే దీనికి కారణంగా మన మాతృభూమిలో ఇలాంటి ఘటనలు జరుగుతున్నాయనేసి డొనాల్డ్ ట్రంప్ అభిప్రాయపడ్డారు. 2017లో యూరోప్లో జరిగిన విధంగా అమెరికాలో జరగనివ్వం, సురక్షితం కాని దేశాల నుంచి పౌరులు రాకను ఇక నుంచి అనుమతించబోమనేసి డొనాల్డ్ ట్రంప్ స్పష్టం చేశారు. అందుకే ఈ రోజు నుంచి యెమెన్, సోమాలియా, హైతీ, లిబియా సహా పలు దేశాల పౌరులపై నిషేధం విధించారు. ఆ నిషేధం విధించిన ఉత్తర్వులపైన కూడా సంతకం చేస్తున్నా అని ట్రంప్ ఒక వీడియోలో పేర్కొన్నారు. కాగా ట్రంప్ మొదటిసారి పదవి చేపట్టిన సమయంలోనూ పలు ముస్లిం దేశాలపై నిషేధం విధించారు. 2017లో యూరోప్లో జరిగిన ఉగ్రదాడి గురించి ఆయన ప్రస్తావించారు. ఈ ప్రకటనపై వెనిజులా మంత్రి డియోస్డాడో స్పందించారు. యుఎస్లో ఉండడం వెనిజులా ప్రజలకు మాత్రమే కాదు, ఎవరికైనా ప్రమాదకరమే అనేసి వ్యాఖ్యానించారు. ఈ సందర్భంగా తమ దేశ పౌరులను అగ్రరాజ్యంలో పర్యటించవద్దని సూచించారు. ఇక ట్రంప్ చేసిన ఈ ప్రయాణ నిషేధానికి చట్టపరమైన సవాళ్లు ఎదురయ్యే అవకాశం ఉన్నట్లు అక్కడ స్థానిక రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. అంతేకాకుండా విదేశీ విద్యార్థులపై కూడా పలు ఆంక్షలు విధించినట్టు తెలుస్తుంది. ట్రంప్ అధికారం చేపట్టిన తర్వాత హార్వర్డ్ విశ్వవిద్యాలయం మధ్య విభేదాలు తీవ్రమవుతున్నాయి. ఈ క్రమంలోనే తాజాగా ట్రంప్ కీలకమైన ఉత్తర్వులపై సంతకం చేశారు. హార్వర్డ్ యూనివర్సిటీలో చదవాలనుకునే విదేశీ విద్యార్థుల వీసాలను పరిమితం చేసే ఉత్తర్వులు అవి. అమెరికా ప్రయోజనాలకు హాని కలిగించేవారు మాకు వద్దంటూ హార్వర్డ్ అలాంటి వారికి నిలయంగా మారిందని వ్యాఖ్యానించారు. అయితే ఈ తాజా ఉత్తర్వులను హార్వర్డ్ విశ్వవిద్యాలయం మాత్రమే వర్తిస్తుందని, దేశంలోని ఇతర సంస్థలకు కాదని యుఎస్ విదేశాంగ శాఖ తెలిపింది. అయితే డొనాల్డ్ ట్రంప్ రెండోసారి అధికారంలోకి వచ్చినాక పలు సంచలనమైన నిర్ణయాలు తీసుకున్న సంగతి తెలిసిందే. గతంలోని దాదాపుగా అన్ని దేశాలపైన సుంకాల మోత మోగించిన అందరికీ తెలిసిందే. ఆ సుంకాల మోత మోగించి ఆ దేశాలను తన దారి తెచ్చుకుంటున్నారు, ఒక్కొక్క దేశంతో వాణిజ్య చర్చలు జరుపుతూ. అయితే అంతటితో ఆగకుండా పలు దేశాలు, 12 దేశాల పౌరులపై పూర్తిగా నిషేధం విధించారు. మరియు 7 దేశాల పౌరులపై పాక్షికంగా నిషేధం విధిస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. మరియు అమెరికాలోని అత్యంత ఉన్నతమైన విశ్వవిద్యాలయంగా పేరు గడించిన హార్వర్డ్ విశ్వవిద్యాలయం మరియు ట్రంప్ మధ్య జరుగుతున్న విభేదాలు తారాస్థాయికి చేరడంతో ట్రంప్ తాజాగా ఒక కీలకమైన ఉత్తర్వులను జారీ చేశారు. ఆ యూనివర్సిటీలో చదవాలనుకునే విదేశీ విద్యార్థుల కోటాను పరిమితం చేస్తున్నట్టు ఆ ఉత్తర్వులపై సంతకం చేశారు. అమెరికా ప్రయోజనాలకు హాని కలిగించేవారు మాకు వద్దంటూ హార్వర్డ్ లాంటి విశ్వవిద్యాలయాలు వారికి అడ్డగా మారిందనేసి తీవ్రమైన వ్యాఖ్యలు చేశారు ట్రంప్. అయితే ఆ తాజా ఉత్తర్వులను హార్వర్డ్ విశ్వవిద్యాలయం మాత్రమే వర్తిస్తుందని, దేశంలోని ఇతర విశ్వవిద్యాలయాలకు అది వర్తించదనేసి అమెరికా విదేశాంగ శాఖ ఒక ప్రకటన తెలిపింది. అయితే ట్రంప్ విధించిన 12 దేశాల పౌరుల నిషేధంపై న్యాయపరమైన సవాలు ఎదుర్కోవాల్సి ఉంటుందనేసి అక్కడున్న నిపుణులు చెప్తున్నారు. ఏదేమైనా ట్రంప్ రెండోసారి అధికారంలో చేపట్టాక దూకుడుగా పలు నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఇంకా మరికొన్ని రోజుల్లో బ్యూటిఫుల్ బిల్ అనే ఇంకో కొత్త బిల్లు రాబోతున్నట్టు తెలుస్తుంది. ఈ బిల్లు కారణంగానే ట్రంప్కు అత్యంత సన్నిహితుడు, ఎలక్షన్ల ముందు అత్యంత కీలకంగా వ్యవహరించిన ప్రపంచ కుబేరుడు, టెస్లా అధినేత ఎలాన్ మస్క్కు ట్రంప్కు మధ్య విభేదాలు తలెత్తాయని, అందుకే ఎలాన్ మస్క్ తన రాజీనామా చేసి బయటికి వెళ్ళిపోయారని, బయటికి వెళ్ళాక ఎలాన్ మస్క్ ట్రంప్పై సంచలనమైన ఆరోపణలు చేశారు. డొనాల్డ్ ట్రంప్ తీసుకొస్తున్న ఈ బిల్లు అమెరికాను ఇంకా 2.5 బిలియన్ ద్రవ్యలోటుకు చేరుస్తుందని, ఈ ప్రభావం అమెరికాలోని పౌరులపై పడుతుందనేసి ఎలాన్ మస్క్ తన సోషల్ మీడియా ద్వారా విమర్శించారు మరియు హెచ్చరించారు ట్రంప్ని కూడా. ఇది ఈ బిల్లు కారణంగానే ఎలాన్ మస్క్కు ట్రంప్ విభేదాలు తలెత్తాయని, ఈ బిల్లు కారణంగానే ఎలాన్ మస్క్ తన డోజ్ పదవికి, డోజ్ బాధ్యతల నుంచి తప్పుకున్నట్టు తెలుస్తుంది. ఏదైనా డొనాల్డ్ ట్రంప్ రెండోసారి ఎన్నికైన తర్వాత మాత్రం దూకుడుగా నిర్ణయాలు తీసుకుంటూ వివిధ దేశాలతో శత్రుత్వం పెంచుకుంటున్నట్టు కనబడుతుంది. అటు ఉక్రెయిన్ రష్యాతో కానివ్వండి, ఇటు ఇండియా పాకిస్తాన్ కానివ్వండి, అటు ఇజ్రాయెల్ పాలస్తీనా విషయంలో కానీ అనవసరంగా జోక్యం చేసుకుంటూ ట్రంప్ తన దూకుడుతనాన్ని ప్రదర్శిస్తున్నట్టు తెలుస్తుంది.